వస్తున్నాం అనే ట్రైలర్ రిలీజ్ అయింది, మీరు కూడా చూసే ఉంటారు. మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీ అలానే ఈ మూవీకి ట్రైలర్లో ఏది బాగుందనో మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీ గురించి మాట్లాడుకుంటే, ఇది ఒకప్పుడు చూసినటువంటి వెంకటేష్ గారిని మళ్ళీ ఇప్పుడు చూస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అంటే కామెడీ అలా ఉంది. ఇప్పుడు ఒకప్పుడు ఎఫ్ టూ కానీ అంతకుముందు ఉన్నటువంటి వెంకటేష్ గారి కామెడీ ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకంటే మధ్యలో బాగా సినిమాలు వచ్చినాయి కానీ అంతేం ఆడలేవు, ఎందుకంటే ఫ్లాప్ అయిపోతున్నాయి. ఎందుకంటే వెంకటేష్ గారిని ఎలా చూడాలనుకుంటున్న ప్రజలు మళ్ళీ ఇప్పుడు అట్లాంటి సినిమా తీసిన అనిల్ గారు. ఎందుకంటే అనిల్ గారు ఎఫ్ టూ ఎంత బాగా తీసినా మనకు తెలిసింది. ఆ తర్వాత ఎఫ్ త్రీ వచ్చింది. ఎఫ్ త్రీ వచ్చింది కానీ చాలామందికి అది ఫ్లాప్ అయింది అనుకుంటున్నారు, కానీ ఫ్లాప్ కాలే, పెట్టిన బడ్జెట్ వచ్చేసింది. ఇప్పుడు అనిల్ గారు తీసిన సినిమాలల్లో ఎఫ్ టూ ఎఫ్ త్రీ మాత్రం హిట్ అయినాయి, మీకు అర్థమైతే లేదు. కొంతమంది ఏమనుకుంటున్నారు ఎఫ్ టూ బ్లాక్ బస్టర్ అయింది కానీ ఎఫ్ త్రీ ఫ్లాప్ అయింది అనుకుంటున్నారు, కానీ ఎఫ్ త్రీ ఫ్లాప్ కాలేదు, హిట్ అయింది. అలానే ఈ సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీ కూడా పెట్టింది బడ్జెట్ వంద కోట్లే, కానీ అక్కడ చూస్తే అంత అనిపిస్తలేదు. అక్కడ ఎఫ్ టూ మూవీకి ముప్పై కోట్లు ఏమో పెట్టిండ్రు అనుకుంటా, ముప్పై కోట్లు కూడా పెట్టలేరు, తక్కువనే పెట్టిండ్రు, మూడు కోట్లు అనుకుంటా, ముప్పై కోట్లు కలెక్షన్ వచ్చింది అనుకుంటా. ఇప్పుడు రెండు ట్రైలర్ చూసినాం కాబట్టి ఇది బాగుంది అది బాగుందా మాట్లాడుకోకుండా వీటికి ఎంత బడ్జెట్ పెట్టిండ్రు, ఎంత కలెక్షన్ రావాలా, దానికి సంబంధించింది సాంగ్స్ బాగున్నాయి, ఏది బాగుంది అనేది ఇందులో కంటిన్యూ చేసేస్తా. దాని తగ్గట్టు మనము దాన్ని బట్టి రిజల్ట్ మాట్లాడుకుందాం. ఈ వీడియో కంటిన్యూ చేసేస్తా ఇందులోనే. ఈ వీడియోలో సంక్రాంతికి రిలీజ్ అవుతున్న గేమ్ చేంజర్ మూవీ గురించి, అలానే సంక్రాంతికి వస్తున్నా అనే మూవీ గురించి వాటికి ఎంత బడ్జెట్ పెట్టారో మాట్లాడేసుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి వెంకీమామ నటిస్తున్న సంక్రాంతికి వస్తున్నా అనే మూవీ గురించి మాట్లాడేసుకుందాం. ఈ మూవీ జనవరి ఫోర్టీన్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్నే రిలీజ్ అవుతుంది. ఈ మూవీ రన్నింగ్ టైం వచ్చేసి టూ అవర్స్ ఫార్టీ మినిట్స్ ఉంటుంది. ఈ మూవీలో హీరోగా వెంకటేష్ గారు నటిస్తే హీరోయిన్గా ఐశ్వర్య రాజేష్ గారు నటిస్తున్నారు. ఈ మూవీకి డైరెక్షన్ వచ్చేసి అనిల్ రావిపూడి గారు చేస్తే, అలానే మ్యూజిక్ డైరెక్టర్గా భీమ్స్ గారు చేస్తున్నారు. ఇందులో సాంగ్స్ మాత్రం హైలైట్ ఉన్నాయి. అలానే మూవీకి బడ్జెట్ వంద కోట్లు పెట్టడం జరిగింది. ఇక్కడ వెంకటేష్ గారు అలానే అనిల్ రావిపూడి గారు ఎఫ్ టూ ఎఫ్ త్రీ సినిమాలు తీసిండ్రు. ఎఫ్ టూ ఎంత బ్లాక్ బస్టర్ అయిందో మనకు తెలిసింది. అలానే గేమ్ చేంజర్ విషయానికి వస్తే ఈ గేమ్ చేంజర్ మూవీ జనవరి టెన్ రిలీజ్ అవుతుంది, ఫోర్ డేస్ ముందే రిలీజ్ అవుతుంది. ఒకవేళ దీనికి మంచి టాక్ ఉండేనంటే ఈ సినిమాకు ప్రెజర్ పడుతుంది సంక్రాంతికి వస్తున్నా అనే మూవీకి. అది నార్మల్గా ఉందనుకో ఆ సినిమాకు జర హైలైట్ అవుతుంది, ఎందుకంటే ఈ సినిమా బాగాలేకపోతే ఆటోమేటిక్గా అందులోకి వెళ్ళిపోతారు. అలా నేను గేమ్ చేంజర్ గురించి నేను పూర్తిగా మాట్లాడేసిన, పుష్ప సినిమాకు మించి కలెక్షన్ చేస్తుందా లేదా అనే గురించి. ఒకవేళ వీడియో చూడకపోతే చూసేయండి, లేకపోతే దీంట్లో నేను కంటిన్యూ చేసేస్తాను. గేమ్ చేంజర్ మూవీ పుష్ప మూవీకి మించి కలెక్షన్ రాబడుతుంది భయ్యా. ఈ విషయం నేను ఎందుకంటున్నా అంటే ఇంతవరకు రిలీజ్ అయినటువంటి టీజర్ కానీ అలానే సాంగ్స్ కానీ ప్రతి ఒక్కటి బ్లాక్ బస్టర్ అయినాయి. అలానే తమనన్న మ్యూజిక్ మాత్రం ఇచ్చి పడేసిండు. ఇప్పుడు ఐదు సాంగ్స్ ఉన్నాయి, సినిమాలు ఎంత అవుతుందా లేదనే విషయం పక్కన పెడితే ఖచ్చితంగా ఈ మూవీ బ్లాక్ బస్టర్ అవుతుంది భయ్యా. ఎందుకంటే ప్రతి సినిమాకు ఈ స్టార్టింగ్లో ట్రోల్స్ వస్తాయి, కానీ ఈ మూవీకి ఇంతవరకు ఒక ట్రోల్ కూడా రాలేదు. ఈ మూవీ గ్రాఫిక్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఎక్కడ కూడా తగ్గినట్టు అనిపించలేదు భయ్యా. ఈ విషయం నేను ఎందుకంటున్నా అంటే అక్కడ పెట్టిన బడ్జెట్ ఓన్లీ నాలుగు వందల యాభై కోట్లే, కానీ దాని క్లారిటీ చూస్తే ఏడా ఐదారు వందల కోట్లు పెట్టినట్టు అనిపిస్తుంది. ఈ విషయం మీకు కూడా అనిపించిందో లేదో కింద కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ రిలీజ్ అయినటువంటి సాంగ్స్ అలానే టీజరు ప్రతి ఒక్కటి ఫార్టీ మిలియన్ పైననే వ్యూస్ రావడం జరిగింది. మనకు ముందుగానే అర్థమవుతుంది ఈ మూవీ ఎంత బ్లాక్ బస్టర్ అవుతుంది అనేది. ఇందులో ఎస్జే సూర్య గారు కూడా నటిస్తున్నారు. ఈ మూవీకి డైరెక్షన్ వచ్చేసి ఎస్ శంకర్ గారు చేస్తున్నారు. అలానే ఈ మూవీ రన్నింగ్ టైం వచ్చేసి two hours forty five minutes ఉంటుంది. ఈ two hours forty five minutes పక్కా ఉంటుందంటే లేదు, ఎందుకంటే తగ్గచ్చు, పెరగలేదు కానీ తగ్గచ్చు. ఎందుకంటే ఒక మూవీ ఇంత టైం వస్తుందంటే ఖచ్చితంగా అది తగ్గచ్చు, పెరగచ్చు. పెరగడం మాత్రం ఇంపాసిబుల్, ఎందుకంటే ఇప్పుడు సెన్సార్ బోర్డుకు పంపిస్తారు. సెన్సార్ బోర్డుకు ఈ two hours forty five minutes పంపిస్తారు. అప్పుడు దాన్ని ఓకే చెప్పేస్తే వీళ్ళకు నచ్చిన సీన్స్ ఉంచుకుంటారు, ఒకవేళ నచ్చకపోతే దాన్ని డిలీట్ చేసేస్తారు. ఎందుకంటే ముందుగానే డిలీట్ చేసి పంపించచ్చు కదా అంటే అలా కూడా పంపించచ్చు. కానీ ఒకవేళ వేరే డైరెక్టర్స్ దీన్ని సజెషన్ చేసి యాడ్ చేయమంటే మళ్ళీ దాన్ని సెన్సార్ బోర్డుకు పంపించాల్సి ఉంటుంది, ఒక్క సీన్ పెట్టినా సరే. అందుకని ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారు అంటే ఎక్కువ అవర్స్ చెప్పేసి అక్కడ వెళ్ళిన తర్వాత దాన్ని నచ్చకపోతే తీసేస్తారు. తర్వాత వచ్చిన తర్వాత ఒకవేళ సెన్సార్ బోర్డు ఈ సీన్ తీసేయమంటే తీసేస్తారు. ఖచ్చితంగా ఇదే టైమింగ్ ఉండదు, మనకు కూడా అర్థమవుతుంది. ఈ విధంగా మనకు కూడా కొన్ని సినిమాల్లో అర్థమైంది. ఎందుకంటే వీళ్ళు చెప్పింది ఒకటి టైమింగ్ అయితే మళ్ళీ రిలీజ్ అయ్యేది ఒక టైమింగ్ ఉంటుంది. మనకు గమనిస్తే కొన్ని నిమిషాలలో తేడా ఉంటుంది. ఒకవేళ దీని మీద మీకు ఒక డౌట్ ఉంటే గూగుల్లో పోయి కొత్త సినిమా ఏదైనా సెర్చ్ చేసి చూడండి, అది ఎన్ని గంటలు ఉందో ఎన్ని నిమిషాలు ఉందో అనేది. తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ గూగుల్ చేయండి, అక్కడ ఖచ్చితంగా వన్ టూ మినిట్స్ చేంజ్ వస్తుంది. ఇది ఎందుకు వస్తుందో ఇంతకుముందు చెప్పినట్టు సెన్సార్ బోర్డు కాడ వాళ్ళకి నచ్చకుంటే లేకపోతే ఎవరైనా డైరెక్టర్ సజెషన్ చేసి ఈ సీన్ని తీసేయమంటే తీసేస్తారు. ఖచ్చితంగా తీసేయాలంటే వాళ్ళ ఇష్టం, అది ఉంచుకోవచ్చు లేకపోతే తీసేయచ్చు. కానీ సెన్సార్ బోర్డు చెప్తే తీసేయాలి. ఇది ఇంకో విషయం భయ్య, ఇందులో ఇది కన్ఫామ్గా నేను చెప్పలేను, కానీ యూకేలో యూఎస్లో టికెట్లు అనేటివి అడ్వాన్స్గా ఓపెన్ అయినాయి అని అంటున్నారు. ఇప్పటి వరకు three lakhs advance tickets book అయినాయని కూడా అంటున్నారు. ఈ విషయం మీద నాకైతే క్లారిటీ లేదు. ఒకవేళ ఇది నిజమో కాదా అనేది మీరు కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం భయ్య, ఎస్జే సూర్య గారు ఈ మూవీలో నటిస్తున్నారని. మొన్న ఎస్జే సూర్య గారు ట్వీట్ చేయడం జరిగింది భయ్య, ఈ మూవీ మామూలుగా ఉండదు, మీ ఊహలకు కూడా అందదు అని ట్వీట్ చేయడం జరిగింది భయ్య. ఇంతవరకు ఎస్జే సూర్య గారు ఏ మూవీ గురించి కూడా ఇలా అనలేదు. చాలా మూవీస్లో నటించారు, కానీ ఎస్జే సూర్య గారు ఇప్పటివరకు చాలా మూవీస్లో నటించినా కానీ ఇట్లాంటి ట్వీట్ మాత్రం ఇప్పటిదాకా పెట్టలేరు. ఎస్జే సూర్య గారు యాక్టర్ అని కాదు, డైరెక్టర్ కూడా. ఒక యాక్టర్ అండ్ డైరెక్టర్ కలిసి ట్వీట్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది భయ్య. ఒక్కొక్కళ్ళకు పూనకాలే. ఎందుకంటే ఇంతవరకు ఏ సినిమా గురించి కూడా పోస్ట్ చేయలేడు, కానీ గేమ్ చేంజర్ మూవీ గురించి చేశారు. మీరే అర్థం చేసుకోండి. నేను మాత్రం ఈగర్లీ వెయిటింగ్ భయ్య ఈ మూవీ కోసం. అలానే ఎస్జే సూర్య గారు అట్లనే ఎస్ శంకర్ గారు ఇద్దరు కలిసి ఒక మూవీలో నటించారు. నటించారంటే డైరెక్షన్ చేసిండ్రు ఎస్ఎస్ శంకర్ గారు, అలానే ఆ మూవీలో నటించారు ఎస్జే సూర్య గారు. Indian two movie. ఈ మూవీలో ఎస్జే సూర్య గారిని అంతగా వాడుకోలేరు, కానీ ఈ మూవీలో బాగా వాడుకుంటారని ఒక పోస్టర్ చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే ఇప్పుడు అక్కడిక్కడ కన్ఫ్యూజ్ అయిపోతుంది కదా. ఇంతకుముందు చెప్పినా కదా ఎస్జే సూర్య గారిని అక్కడ వాడుకోలేరు ఇండియన్ టూ మూవీలా, ఇలా బాగా వాడుకున్నారని. ఎందుకంటే ఇక్కడ రామ్ చరణ్ అన్నతోని అట్లనే ఎస్జే సూర్య అన్న ఇద్దరు కలిసి ఒక పోస్టర్లో సీరియస్ లుక్తో ఉంటారు.
ఆ లుక్ చూస్తున్న అర్థమవుతుంది ఆ ప్లేస్లో ఎంత సీన్ క్రియేట్ అవుతుంది అనేది. మీరు దీని గురించి ఏమనుకుంటున్నారు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ పోస్టర్ చూడగానే ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది భయ్యా ఈ మూవీ మాత్రం ఘోరంగా ఉంటుందని. ఎందుకంటే ఆ సీరియస్ లుక్స్ చూస్తే తెలుస్తుంది. ఇక్కడ మన లుక్స్ బట్టి కూడా మనం డిసైడ్ కావద్దు, ఎందుకంటే అక్కడ సీన్స్ ఎట్లా ఉంటాయో తెలియదు. నేను ఇంతవరకు అయితే ఈ మూవీ సంబంధించింది ప్రతి ఒక్కటి బాగుంది కాబట్టి ఎస్జే సూర్య గారిని కూడా బాగా వాడుకున్నారని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. మనకు ముందుగానే తెలుసు ఎస్జే సూర్య గారు మెయిన్ విలన్ కాదని. ఒకవేళ దీనికి ఫస్ట్ డే మంచి టాక్ వచ్చిందనుకో పోతాయి భయ్య, అన్నీ పోతాయి. రికార్డ్స్ ఇప్పటిదాకా క్రియేట్ అయినటువంటి పుష్ప కానీ ఏవైనా సరే భయ్య ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఈ మూవీకి పాజిటివ్ టాక్తో వస్తుంది. ఇక్కడ ట్రోల్స్ కూడా అవసరమే, ఎందుకంటే ఆ మూవీకి ఫ్రీగా ప్రమోషన్ అనేది అవుతుంది ట్రోల్స్ చేస్తే. కానీ ఈ మాత్రం కూడా ట్రోల్స్ లేవు. అది ట్రోల్స్ బదులు ఈ మూవీ బాగుందని అంతకన్నా ఎక్కువ ప్రచారం అయింది. ఖచ్చితంగా చెప్తున్నా, ఈ ఫస్ట్ డే మూవీ బాగుందని చెప్పిన అనుకో ఖచ్చితంగా పుష్ప సినిమా రికార్డ్స్ కూడా బ్రేక్ అవుతాయి. ఇందులోని సాంగ్స్ చాలామందికి నచ్చుతలేవంటున్నారు. మీరు ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గుంటూరు కారం మూవీలో కూడా సాంగ్స్ ఫస్ట్లో కుర్చీని మడత పెడతా అనే సాంగ్ ఎవరికి నచ్చలేదు. థియేటర్లో రిలీజ్ అయిన తర్వాత అదే ఆ మూవీకి ప్లస్ పాయింట్ అయింది. ఒకప్పుడు దానికి యూట్యూబ్లో అంత వ్యూస్ కూడా లేవు, కానీ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి ఐదు వందల ఇరవై ఐదు మిలియన్ల వ్యూస్ ఉన్నాయి దానికి. అంటే ఒకప్పుడు బాగుంది ఇప్పుడు బాగాలేదనే విషయం కాదు, ఆ సాంగ్ అనేది థియేటర్లకు వచ్చిన తర్వాతనే చాలామంది నచ్చింది. ఇందులో ఉన్న సాంగ్స్ కూడా అంతే సేమ్, కొంతమందికి ఇప్పుడు నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. కొంతమందికి ఎట్లా అంటే సాంగ్ విన్న కొద్దికి నచ్చుతుంది, ఇది కూడా ఆ టైప్లోనే. అలానే దేవర మూవీ సాంగ్స్ కూడా చాలామంది నచ్చలేవు. థియేటర్లో మూవీ రిలీజ్ అయిన తర్వాత కొన్ని సాంగ్స్ ప్రతి ఒక్కరికి ఫేవరెట్ అయిపోయినాయి. ఇప్పుడు రెండు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి రెండిట్లో ఒక్కదానికి నెగిటివ్ టాక్ వచ్చినా కానీ ఇంకొకటి ఆటోమేటిక్గా దానికి వెళ్ళిపోతారు. కాబట్టి గేమ్ చేంజర్ మూవీకి బాగా బడ్జెట్ పెడుతున్నారు కాబట్టి ఈ మూవీ అనేది బాగుంటే సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీకి జర తక్కువ కలెక్షన్ రావడం జరుగుతుంది. ఎందుకంటే తక్కువ కలెక్షన్ అన్నా కానీ అది ఒక రెండు వందల కోట్లు కలెక్షన్ చేసినా కానీ ఆ మూవీ బ్లాక్ బస్టర్ కిందనే వస్తుంది. కానీ గేమ్ చేంజర్ మూవీకి ఒక వెయ్యి కోట్లు కొడితేనే మూవీ బ్లాక్ బస్టర్ అవుతుంది. ఎందుకంటే నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల మధ్యలో బడ్జెట్ పెట్టారు. మీరు రెండిట్లో ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. అలానే ఎవరైనా ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న గంటను ఆల్లో పెట్టుకోవడం మర్చిపోకండి.